టీడీపీ అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని, నెలకు పదివేల రూపాయల జీతం ఇస్తామని చెప్పి ఎన్నికల్లో వాగ్దానం చేసిన ముఖ్యమంత్రి
నారా chandrababu naidu ఎన్నికలు పూర్తయిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ నిర్వీర్యం చేయడం బాధాకరమని పెందుర్తి జోన్ సిఐటియు నాయకులు మణి బి జగన్ ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. వాలంటీర్ వ్యవస్థలను కొనసాగించాలని, వేతన బకాయిలను తక్షణమే చెల్లించాలని కోరుతూ విశాఖపట్నం జిల్లా పెందుర్తిలో ఉన్న తహసీల్దార్ కార్యాలయం వద్ద వాలంటీర్లతో కలిసి ధర్నా రాస్తారోకో చేపట్టారు. ఈ సందర్భంగా మీరు మాట్లాడుతూ ప్రజలకు చేరువై మెరుగైన సేవలందించిన వాలంటీర్ వ్యవస్థలను chandrababu naidu అకస్మాత్తుగా నిర్వీర్యం చేయడం వాలంటీర్లకు రోడ్డున పడేస్తున్నట్టు ఆవేంద్ర ఆందోళన వ్యక్తం చేశారు. తక్షణమే ప్రభుత్వం స్పందించి వాలంటీర్ వ్యవస్థలను కొనసాగించాలని, లేదంటే తమ ఆందోళనను ఉధృతం చేస్తామని స్పష్టం చేశారు.
మీరు వాలంటీర్ అయితే.
IT Visakha జిల్లా కార్యదర్శి. ఈరోజు వాలంటీర్స్ వ్యవస్థను కొనసాగించాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన జరుగుతున్నాయి. అందులో భాగంగా పెందుర్తి ఎంఆర్ ఆఫీసులో కూడా ఆందోళన జరుగుతూ ఉంది. మేము అడుగుతుంది ప్రధానమంత్రి గారి సీటో లేదా ముఖ్యమంత్రి గారి సీటో డిప్యూటీ ముఖ్యమంత్రి గారి సీటు ఇమ్మని అడగట్లేదు. ఎన్నికల ముందు మీరు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తాం, పదివేల రూపాయలు జీతం ప్రకటిస్తామని చెప్పి చెప్పారో దాన్ని కొనసాగించమని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా సరే మీరు ఇచ్చిన హామీని అమలు చేయండి. ఇప్పటికే మీ మినిస్టర్లు, అధికారులు ఇప్పటికే చాలా సందర్భాల్లో ఈ వ్యవస్థ మంచిదని చెప్పారు. అలాగే రెండోది వికేంద్రీకరణ సంబంధించి అన్నారు, వికేంద్రీకరణ అభివృద్ధి అన్నారు. మరి అటువంటిది మీరు మాటలు చెప్పడం కాదు, చేతల్లో కూడా ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ఉపయోగపడింది అన్నారు కాబట్టి తప్పనిసరిగా వాలంటీర్ వ్యవస్థ కొనసాగించాలి. పదివేల రూపాయలు జీతం ప్రకటించాలి. పెండింగ్లో ఉన్న జీతాలు వెంటనే ఇవ్వాలి. ఇవ్వకపోతే మేము